యా హాయ్ అండి అందరికీ. ఇప్పుడైతే మనం వచ్చేసి ఏపీ క్యాపిటల్ అమరావతిలో అయితే Pragathi Wilderness Park దగ్గర అయితే ఉన్నాము. ప్రజెంట్ మనకి ఏంటంటే ఇక్కడ వచ్చేసి శాఖమూరు సెంట్రల్ పార్క్ అయితే మనకు మూడు వందల ఎకరాల్లో నిర్మిస్తున్నారు కదా. ఆ మూడు వందల ఎకరాల్లో ఏంటంటే ఒక్కో దానికి ఒక్కో కొన్ని ఎకరాస్ అయితే నిర్మించారు. అందులో భాగంగానే మనకు వచ్చేసి ఈ ప్రగతి పార్క్ వచ్చేసి ఇరవై ఎకరాలు అయితే నిర్మించారు, ఇచ్చారనమాట. ఈ ఇరవై ఎకరాలు అయితే ఈ పార్క్ అయితే డెవలప్మెంట్ చేస్తున్నారు పీపీ విధానంలో. ప్రజెంట్ ఎలా ఉంది ఏంటనేది ఈ వీడియోలో మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అలాగే ఈ వీడియోని లాస్ట్ వరకు చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మన ప్రగతి విల్డర్నెస్కి ఎంట్రీ అండి. ఇది ఈ బోర్డు మీద ఇంతవరకు అయితే ఏం రాలేదు. ఈ పార్క్ అనేది అప్పుడు మనకు రెండు వేల పంతొమ్మిది పద్దెనిమిది టైంలో కట్టడం జరిగింది పీపీ విధానంలో. సో చూడండి, మెయింటెనెన్స్ కూడా చాలా అంటే చాలా బాగా చేశారండి. తర్వాత ఏంటంటే మధ్యలో సిక్స్ ఇయర్స్ పాటు ఎలాంటి డెవలప్మెంట్ లేకుండా కూడా ఆగిపోయినా కూడా మెయింటెనెన్స్ అయితే నీట్గా చేశారు. ఎందుకంటే పబ్లిక్ కదా, సారీ ప్రైవేట్ వాళ్ళు చేస్తున్నారు. ఇది మన ప్రగతి రిసార్ట్కి సంబంధించిన వాళ్ళైతే ఇది ఈ పార్క్ని అయితే చేస్తున్నారండి. ఇక్కడ మనకు చెట్లు ఉన్నాయి కదా, మ్యాక్సిమం ఇందులో ఉన్న చెట్లన్నీ మనం మెడికేషన్కి సంబంధించిన చెట్లు అండి. ఇవన్నీ ఒక ఒక్కొక్క ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క ప్రత్యేకమైన ఇది ఉంటుంది. మొత్తం చాలా అంటే చాలా బాగుంది. మొత్తం ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే ఈ వీడియో చూడండి. ఇది మాత్రం కంప్లీట్ అయ్యి ఉంటే యాక్చువల్గా ఇది ఏంటంటే మనకు ఇక్కడ మనకు శాఖమూరు సెంట్రల్ పార్క్ వచ్చేసి మూడు వందల ఎకరాలు అయితే నిర్మిస్తున్నారు కదా. అందులో భాగంగానే మనకు ఈ పార్క్ వచ్చేసి ఇరవై ఎకరాలు అయితే నిర్మిస్తున్నారు. ఆ ఇరవై ఎకరాల్లో ఏంటంటే పీపీ విధానంలో అయితే నిర్మిస్తున్నారు. అసలు నేను కళ్ళు చెదిరిపోయిన ఈ పార్క్ చూసిన తర్వాత అంత నీట్గా ఉంది. అలాగే మొత్తం ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క ప్రత్యేకత ఉంది మెడికల్ పరంగా. ప్రతి చెట్టు కూడా మెడికల్గా యూజ్ అయ్యే చెట్లు అయితే ఇక్కడ ఎక్కువగా అయితే యూజ్ యూజ్ వేస్తున్నారు ఇక్కడ. అలాగే మనకి ఈ పార్క్లో వచ్చేసి రిసార్ట్స్ ఇవన్నీ కూడా రాబోతున్నాయి. ఎంత నీట్గా ఉందో చూడండి. మొత్తం అవన్నీ కూడా నీట్గా ఉన్న పచ్చికిని అయితే నీట్గా అయితే కట్ చేస్తున్నారు. అవన్నీ కింద ఉన్న పచ్చికిని మిడిల్లో కనిపిస్తుంది కదా, ఎండి ఎండిపోయి అవన్నీ కూడా నీట్గా కట్ చేస్తున్నారు రీసెంట్గా. మొత్తం ఈత చెట్లు, పెద్ద పెద్ద ఈత చెట్లు కూడా. అలాగే అసలు చూస్తుంటే చాలా ముచ్చటగా ఉందండి ఈ పార్క్ మాత్రం. కంప్లీట్ అయ్యింది నెక్స్ట్ లెవెల్లో ఉండేది. తర్వాత మళ్ళీ ప్రభుత్వం మారడం వల్ల అక్కడికి స్టాప్ అయిపోయింది. బట్ మెయింటెనెన్స్ మాత్రం చాలా బాగా చేశారు. మీకు చూపిస్తాను చూడండి పైన అయితే అవన్నీ ఈతకాయ చెట్లు, పైన ఈ చెట్లు ఉన్నాయి కదా, అవన్నీ ఈతకాయ చెట్లు అనుకుంటున్నాను. చూడండి ఎంత ఎంత బాగుందో చూడండి.
రకరకాల చెట్లు, రకరకాల పూల చెట్లు, రకరకాల మెడికేషన్ చెట్లు, ప్రతి చెట్టుకి బోర్డు అయితే పెట్టినారు. అది కూడా చూపిస్తాను మీకు. అది ఏ జాతికి చెందిన చెట్టు, అలాగే ఆ చెట్టు మెడికల్గా ఏ విధంగా ఉపయోగపడుతుంది ఏంటి అనేది కూడా నీట్గా అయితే మెన్షన్ చేస్తున్నారు. అసలు ఎక్స్పెక్ట్ చేస్తుండ్రు ఇలాంటి పార్క్ ఇక్కడ ఉందని చెప్పేసి మన అమరావతిలో శాఖమూరు సెంట్రల్ పార్క్లో అయితే. యాక్చువల్గా ఈ సెంట్రల్ పార్క్ని కంప్లీట్ అయ్యింటే నెక్స్ట్ లెవెల్లో ఉండేది. ఎందుకంటే ఈ సెంట్రల్ పార్క్ని మూడు వందల ఎకరాల్లో ఉంది కదా, ఈ మూడు వందల ఎకరాల్లోనే మనకు వచ్చేసి శాఖమూరు రిజర్వాయర్ అని అది వచ్చేసి యాభై ఎకరాలు, అలాగే క్రాఫ్ట్ బజారు, అలాగే మనకు స్టాచ్యూ, అంబేద్కర్ స్టాచ్యూ అవన్నీ కూడా ఇక్కడే రావాల్సింది. బట్ ఏంటంటే అంబేద్కర్ స్టాచ్యూ ఇప్పుడు మనకు విజయవాడ గ్రౌండ్లో అయితే కట్టేశారు కదా, ఇంక ఇక్కడైతే కట్టకపోవచ్చు. అలాగే ఎందుకంటే ఈ మూడు వందల ఎకరాలు ఏంటంటే ఒక్కొక్క దానికి కొంత కొంత ఎకరాలు అయితే ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మనకు ఈ పార్క్ వచ్చేసి ఇరవై ఎకరాలు అయితే ఇచ్చారనమాట. ఇరవై ఎకరాల్లో ప్రజెంట్ డెవలప్మెంట్ అయితే ఈ విధంగా అయితే ఉంది. చాలా అంటే చాలా గ్రీనరీ అయితే అసలు చాలా అంటే బాగుంది. అలాగే నడిచేదానికి వాటికి కూడా వే కూడా మొత్తం అంటే చాలా అంటే చాలా బాగుంది. రౌండ్గా చూసుకోండి ఎలా ఉంది అసలు గ్రీనరీ, చెట్లు, రకరకాల చెట్లు అంటే ఎక్కడ చూడని చెట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. నేనైతే ఇక్కడున్న మ్యాక్సిమం నేను ఎయిటీ పర్సెంట్ చెట్లు అయితే నేను ఎక్కడ చూడలేదు, అలాంటి చెట్లు అయితే ఇక్కడ ఉన్నాయి. ఎందుకంటే ఆ చెట్లన్నీ మనకు మెడికేషన్కి సంబంధించిన చెట్లు అవన్నీ. మనకు దీని పక్కనే మనకు విట్ ఏపీ ఉంటుంది, అలాగే మనకు designing of national institute designing ఉంటుంది. ఒకసారి కిందకి వెళ్ళి అయితే చూపిస్తాను, మొత్తం రౌండ్గా అయితే చూపిస్తాను ప్రజెంట్ ఎలా ఉంది ఏంటి అనేది. ఇవన్నీ వాటర్ సింక్లు అండి. ఆ కింద చెట్లకి వాటికి వాటర్ మొత్తం సింక్లు అవన్నీ. ఈ రోడ్డు ఒకటే బ్యాలెన్స్ ఉన్నట్టుంది, లేకపోతే అది కూడా మధ్యలో గ్యాప్ రాకుండా ఇది కూడా అయిపోయేదేమో బహుశా. మిగతావన్నీ పార్క్ మొత్తం మెయింటెనెన్స్ కూడా చాలా అంటే చాలా బాగుంది. పూల చెట్లు చూడండి, మీకు అక్కడ చూడండి బోర్డులు కనిపిస్తున్నాయి కదా, ఒక్కొక్క చెట్టుకి ఒక్కొక్క ప్రత్యేకత మెడికల్ పరంగా. అది మొత్తం కూడా ఆ బోర్డులు అయితే నీట్గా అయితే రాసున్నారు. ఆ చెట్టు ఏంటి, ఆ ప్రత్యేకత ఏంటి, మెడికల్గా ఏ విధంగా ఉపయోగపడుతుంది ఏంటి అనేది కూడా. నేను ఫస్ట్ అబ్జర్వ్ చేయలేదు ఆ బోర్డు ఏంటో అనుకుంటున్నాను, తర్వాత చూస్తే అర్థమైంది. అసలు చూడండి ఎలా ఉందో వృక్షము, దాని యొక్క చూస్తున్నారు కదా మొత్తం నక్షత్రము, వృక్షం పేరు, దానికి మెడికల్ పరంగా ఏ విధంగా ఉపయోగపడుతుంది అవన్నీ కూడా ప్రతి చెట్టుకు కూడా పెట్టున్నారు.
ఇదంతా యాలక్కాయ చెట్టు అండి. ఇది మనకు తెలుసు కదా, వినాయక చవితి అప్పుడు మనకు ఎక్కువ కనిపిస్తుంది యాలక చెట్టు అనేది. అవి కూడా ఉన్నాయి. అలాగే చెర్రీస్ చెట్స్ చెట్లు కానీ, నేనైతే నిజం చెప్తున్నాను, ఇందులో ఎయిటీ పర్సెంట్ చెట్లు అయితే నేను ఎక్కడ చూడలేదు. ఈ ఇలాంటి ఎలాగ చెట్లు ఇవన్నీ ఓకే, కానీ ఈ చెట్టు అయితే నేను చూడలేదండి. నీట్గా ప్రతి చెట్టు గురించి అయితే డీటెయిల్డ్గా అయితే రాసున్నారు, ఏ జాతికి చెందింది మొత్తం. దీంట్లో మ్యాక్సిమం కూడా సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ వరకు అయితే మెడికేషన్ సంబంధించిన చెట్లు అయితే ఉంది ఇందులో. ఇదంతా కూడా డెవలప్ అయి ఉంటే మాత్రం మ్యాక్సిమం ఈ central park, Sakhamuru central park ఈ మూడు వందల ఎకరాలు డెవలప్ అయి ఉంటే మాత్రం ఒక గేమ్ చేంజర్ లాగా అయి ఉండేది ఇక్కడ. ఎందుకంటే ఇక్కడన్న వీటి కాలేజ్ ఉంది, అలాగే కాలేజెస్ వీళ్ళందరికీ ఏంటంటే ప్లస్ అయ్యేటివి ఇవన్నీ. ఎందుకంటే వాళ్ళని చూడడానికి వచ్చిన పేరెంట్స్కి కానీ అలాగే స్నేహితులకు కానీ చాలా అంటే చాలా ప్లస్ అయ్యేటివి ఇవన్నీ కంప్లీట్ అయ్యి ఉంటే. చూడండి మొత్తం అయితే నీట్గా అయితే చేస్తున్నారు. కింద పచ్చిక ఉంది కదా, అవన్నీ కూడా మొత్తం నీట్గా ఒక లెవెల్లో అయితే కట్ చేస్తున్నారు నీట్గా మిషనరీతో అయితే. ఒక లెవెల్ అయితే కట్ చేసేస్తున్నారు చూడండి. అది మీకు ఎదురుగా కనిపిస్తుందా? అది వచ్చేసి చెరీస్ చెట్టు అండి. వాటర్ పైపులు కానీ అవన్నీ నీట్గా అయితే మెయింటైన్ చేస్తారు. ఇవన్నీ చెరీస్ చెట్టు చూడండి ఎలా ఉందో, కాయలు చూడండి ఇలా ఎలా ఉన్నాయో. ఇదండి మనకు వచ్చేసి ఇరవై ఎకరాల్లో నిర్మిస్తున్న Pragathi Wilderness Park అయితే ప్రజెంట్ ఎలా అయితే వర్క్స్ అయితే జరుగుతున్నాయి, ప్రజెంట్ ఎలా అయితే ఉంది పార్క్ కూడా. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీకు ఈ వీడియో ఎండ్ కార్డులో మీకు వచ్చి ఐకానిక్ టవర్స్ గురించి కూడా అప్డేట్ ఇస్తాను. ఆ వీడియో కూడా మీకు ఇంట్రెస్ట్ ఉంటే వెళ్ళి చూడండి. ఇదండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ప్రజెంట్ అయితే ప్రగతి పార్క్ అయితే ఈ విధంగా అయితే ఉంది. ఇది కానీ డెవలప్ అయింటే మాత్రం నెక్స్ట్ లెవెల్లో అయితే ఉండేది కంపల్సరీగా.